హ్యాపీ మార్నింగ్ అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarrot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనము టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేసేందుకు శ్రీకారం చుడదామండి. ఒక థమ్ సింబల్ ఇట్లా లైక్ నొక్కండి అండి. Thank you so much అండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్న టెంపుల్స్ గురించి విశ్వవ్యాప్తం చేయాలి అనేటువంటి సంకల్పం అండి. మీరు కూడా ఆ సంకల్పానికి తోడవుతున్నందుకు thank you so much అండి. అమ్మవారి ఆశీస్సులు, కనకదుర్గమ్మ వారు, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి అమ్మవార్ల ఆశీర్వాదాలు మీకు సమృద్ధిగా ఉంటాయని కోరుకుంటున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ ఆలోచనలు మీ గురించి ఎలా ఉన్నాయి? నిన్న మనము తీసుకున్నాం కదా ఓల్డ్ పర్సన్, న్యూ పర్సన్. సరే, ఎవరు అయినా సరే ఓల్డ్ పర్సన్ కానీ అండ్ న్యూ పర్సన్ కానీ ఈ వీడియో చూసే సమయానికి ఆలోచనలు ఎలా ఉన్నాయి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. యూనివర్స్ చెప్పండి అమ్మా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పేది నేనైనా చెప్పించేది మీరే. ఈ వీడియో చూసే సమయానికి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారో కరెక్ట్గా చెప్పండి అమ్మా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు కూడా అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎప్పుడూ చిరునవ్వుతో ఉండాలి అండి, కంపల్సరీ. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The Empress, Four of Pentacles, Strength, King of Swords, Queen of Pentacles, the Devil, King of Swords, Four of Cups, Seven of Swords, Two of Wands, Two of Swords, Ace of Pentacles. Bottom of the deck వచ్చేసి నైట్ ఆఫ్ కప్స్. ఓకే అండి, మనం రీడింగ్లోకి వెళ్దాము. Thank you so much అండి. అందరము ఎప్పుడు ముఖం పైన చెరగని చిరునవ్వుతో ఉండడం అయితే అలవాటు చేసుకోవాలి, ఏది వచ్చినా సరే. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ధైర్యం కోల్పోతే అన్నీ కోల్పోయినట్లే అండి. Thank you so much అండి. మనం వీడియోలోకి వెళ్దాము. ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు అంటే, మిమ్మల్ని అయితే 24x7 అయితే స్పై చేయడం అయితే జరుగుతుందండి. వాళ్ళు మీరేం చేస్తున్నారు, కష్టాలలో ఉన్నారా, సుఖాలలో ఉన్నారా, లేకుంటే మీ లైఫ్ ఎలా ఉంది, గ్రోతింగ్ ఉందా, లేకుంటే డిలే అవుతున్నాయా, మీరు ఏం వర్క్ చేస్తున్నారు, ఏది చేయబోతున్నారు, మరి ఎక్కడెక్కడ ఎలా ఉన్నాయి మీ ప్లాన్స్ అనేటివైతే మీ పర్సన్ అయితే మీ గురించి అయితే తెలుసుకుంటున్నారు. వాళ్ళ ప్లాన్స్ ఏమున్నాయి, ఎక్కడ వెళ్తున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు అనేటువంటిదైతే తెలుసుకుంటున్నారండి. వేరే ఐడీల నుంచి కానీ, లేకుంటే మీ ఫ్రెండ్స్ గురించి కానీ, ఫ్రెండ్స్ నుంచి, రిలేటివ్స్ నుంచి అయితే వాళ్ళైతే మీ గురించి అయితే తెలుసుకుంటూ ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వాళ్ళకి మీ గురించి ఏంటంటే అలా తెలుసుకొని అసలు మీరు సాడ్గా ఉన్నా లేకుంటే హ్యాపీగా ఉన్నా మీ మీద అయితే తనకి చాలా ప్రేమ ఉంది. తను మీరు చూయించినటువంటి ప్రేమను గుర్తుకు చేసుకుంటూ ఒంటరిగా లోన్లీగా ఉంటూ మీ ప్రేమను గుర్తుకు చేసుకుంటూ అక్కడ ఎన్ని సంతోషకరమైనటువంటి జీవితాలు ఉన్నప్పటికీ మీ దగ్గర ఉండేటువంటి జ్ఞాపకాలతోటి గుర్తుకు వచ్చి వాళ్ళైతే లోన్లీగా కూర్చొని అలాగే ఉండిపోతున్నారు. అంటే మధ్య మధ్యలో మీరు హ్యాపీగా ఉండేటువంటి సన్నివేశాలు గుర్తొచ్చి అట్లే స్టన్ అయ్యి ఆగిపోవడము, ఒంటరిగా కూర్చొని ఏంది ఈ ఆలోచనలు అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. ఇదండి అసలు వాళ్ళకి మీ గురించి ఆలోచించి ఆలోచించి అసలు ఇంకా ఏంది మా పర్సన్కి ఇలాంటి సిచ్యువేషన్. ఇది 2 టైప్స్ తీసుకోవచ్చు. మీ పర్సన్ ఉండొచ్చు ఈ సిచ్యువేషన్లో మీ గురించి ఆలోచించి మీరు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారేమో అని చెప్పేసి మా ఇద్దరికి ఈ సపరేషన్ ఎందుకు, ఈ సపరేషన్ ఉండే బదులు అంటే కొంతమందికి పనులు కాక మీకు కానీ మీ పర్సన్కి కానీ ఇప్పుడు సపోజ్కి వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారండి, దూరంగా ఉన్నారు. వాళ్ళొక చోట, మీరు ఒక చోట ఉన్నారు. ఏదో చిన్న చిన్న ఇష్యూస్ జరిగి వాళ్ళకి ఇలా అంటే వైఫ్కి ఇలాంటి ఆలోచనలే ఉన్నాయి. అంటే మా హస్బెండు నాకు మా హస్బెండ్కు నాకు ఇది ఎందుకు, మేము మంచిగానే ఉన్నాం కదా అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. వైఫ్ అనుకుంటుంది, హస్బెండ్ అనుకుంటున్నారు. అసలు ఈ దీని నుంచి ఏంది ఇట్లా అయిపోయింది, కత్తి మీదే సాములాగా అయిపోయింది జీవితము. ఎటు తిరిగినా ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి ఏంటి అని చెప్పేసి అయితే ఊకే స్ట్రగుల్స్ అవుతూ ఉన్నారండి. అంటే ఎవరినననికి పోయినా కానీ మీకు ఏది పాలుపోలేక కత్తుల మధ్యలో తల ఉండిపోయింది. ఇట్లా రెండు విషయాల మధ్య ఏ విషయాన్ని మనము వాయిదా వేసుకోలేము, ఎవరిని బాధ పెట్టలేము, మేము కలవలేము, ఏంది ఈ సిచ్యువేషన్ అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీ గురించి అయితే చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అసలు ఈ సమస్య నుంచి బయటపడే మార్గాలైతే వెతకాలి, మేమైతే కలవాలి, మేము హ్యాపీగా ఉండాలి, దీనికి సొల్యూషన్ ఏందో అయితే తప్పకుండా వెతకాలి అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. దీనికి అంతటికి పరిష్కారం ఏంది, ఏదో ఒకటి చేయాలి. ఎవరు నేనే వెళ్ళన్నా అడుగుతాను, లేదంటే వేరే వాళ్ళ ద్వారా నన్ను అడుగుతాను, ఫోన్ అన్నా చేస్తా, మెసేజ్ అన్నా చేస్తా, నాకు ఉండడానికి అవ్వట్లేదు, అసలు ఇంకేదో ఒకటి తేల్చేసుకోవాలి అని చెప్పేసి అయితే నిర్ణయించుకుంటున్నారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి పర్సన్ మీ దగ్గరికి రావాలి అనే ఆలోచనలు ఉన్నాయండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అసలు మీ మధ్యలో ఈ సిచ్యువేషన్స్, ఈ రెండు సిచ్యువేషన్స్ ఎందుకు వచ్చాయి అని అంటే మీ మధ్యలోకి వచ్చినటువంటి డెవిల్ లాంటి పర్సన్ వల్ల మీకు ఈ సిచ్యువేషన్ వచ్చిందని చెప్పేసి మీ పర్సన్ అయితే మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. మీ మధ్యలో డెవిల్ లాంటి పర్సన్ రావడం వల్ల అంటే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఎవరో వేరే వాళ్ళు చెప్పుడు మాటల వల్ల విడిపోతుంటారు కదండి కొంతమంది. అలాంటి పర్సన్స్ వల్ల ఈ సపరేషన్ వచ్చింది మాకు అని చెప్పేసి అయితే మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. తర్వాత దీనికి పరిష్కారం ఏంది? మీ పర్సన్ అయితే హార్ట్ చక్ర ఓపెన్ అయింది, మీరంటే చాలా ప్రేమగా ఉంది, మీరే తన సొంతం అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మీరు ఎవరితోటైనా మాట్లాడినా వాళ్ళు నా మనిషి, ఎవరితోటి మాట్లాడే అవసరం లేదు, మాదేదో మేమే క్లియర్ చేసుకుంటాము. ఎవరు అవసరం లేదు. తను నా వ్యక్తి, తను నా మనిషి. మేమిద్దరం కలిసి అయితే మేము ఈ సమస్య నుంచి బయటపడతాము కంపల్సరీ అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. ఇంకా మనీ మైండెడ్గా మారిపోయాను నేను. వీటన్నిటికీ మనీ సొల్యూషన్స్, మనీ ఉంటే అన్నిటికీ సొల్యూషన్ దొరుకుతుంది అనేటువంటి ఆలోచన కూడా ఉందండి. అంటే తన స్వార్థం, మీరు తన స్వార్థం, తన సొంతం అనుకుంటూ ఉన్నారు. మీరు మీ మధ్యలో వేరే వాళ్ళు వస్తే, వేరే వాళ్ళు ఏది సర్ది చెప్పడానికి వచ్చినా కానీ ఒప్పుకోవట్లేదండి వాళ్ళు. వాళ్ళు కూడా మనీ మైండెడ్గా మారిపోయారు అని చెప్తున్నారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు చూపించినటువంటి ఇంతకు ముందుకు మీ మధ్యలో ఉన్నటువంటి ప్రేమ అయితే తనకి గుర్తుకొచ్చి మీరు చాలా మంచివారు కదా అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. ఒక అమ్మలాగా చూసుకునే వాళ్ళు, తండ్రిలాగా ఆదరించి ధైర్యం చెప్పేవాళ్ళు, అసలు ఇప్పుడు ఒంటరిగా ఉండడం వల్ల నాకు ధైర్యం చెప్పేవాళ్ళే లేకుండా అయిపోయారు. ఎంతమంది ధైర్యం చెప్పినా అందరూ మీ కిందనే అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. ఇదండి. ఇంకా మీరిద్దరూ కలిస్తే మీరు ఏంటంటే ఒక బాస్లాగా ఉండేటువంటి పర్సన్ అంట మీరు గురించి అనుకుంటున్నారు. మీరొక బాస్లాగా ఉండేటువంటి పర్సన్స్, నేను ఒక స్టెబిలిటీ ఉండేటువంటి పర్సన్ని. మళ్ళీ ఈ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది, ఈ డెవిల్ లాంటి పర్సన్స్ ఎందుకు రావాలి, మనం ఇలాంటి సిచ్యువేషన్లో ఎందుకు ఉండాలి, ఈ సిచ్యువేషన్ నుంచి అయితే బయటపడాలి, మనమే 10 మందికి చెప్పేవాళ్ళము, ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది మన లైఫ్లోకి అని చెప్పేసి అయితే మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారండి. క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ అని అంటే ఒక రాజు రాణి లెవెల్లో ఉండి 10 మందికి మీరే చెప్పేటువంటి వ్యక్తులకి మీకు ఇలాంటి సిచ్యువేషన్ రావడం మీరైతే మీ పర్సన్ అయితే జీర్ణించుకోలేకపోతున్నారు. తప్పకుండా మేము కలవాలి, మళ్ళీ ఏదో విధంగా కలవాలి అని చెప్పేసి అయితే స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారండి. మీ పర్సన్ మిమ్మల్ని కలవాలి, ఏదో ఒకటి వీటికి పరిష్కారం అయితే చూడాలి కంపల్సరీ అని చెప్పేసి అయితే మీ దగ్గరికి రావడానికి 24x7 అసలు ఈ సమస్యల నుంచి బయటపడాలి, మీ దగ్గరికి రావాలి, వచ్చి హ్యాపీగా ఉండాలి, ఒక ఇంప్రెస్ లెవెల్లో ఉండాలి అని చెప్పేసి అయితే మీ పర్సన్ అయితే అనుకుంటా ఉన్నారండి. ఇక చూడండి, స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నారు. ఎలాగైనా ఈ వీటి నుంచి బయటపడాలి, మేము కలిసిమెలిసి హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి అయితే మీ పర్సన్ అయితే అనుకుంటా ఉన్నారండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఏస్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీరు వాళ్ళు కలిసి మంచి మార్గాల ద్వారా ఏదో ఒక ఇద్దరు ఒక బిజినెస్ కానీ లేకుంటే జాబ్ కానీ చేసి మనీ అయితే సంపాదించి మీ లైఫ్ ఒక మంచిగా స్టెబిలిటీ లైఫ్గా బ్రైట్గా ఉండాలి అని చెప్పేసి అయితే మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. మేమిద్దరం చెరో పని చేసుకుంటే కంపల్సరీ మా లైఫ్ బ్రైట్గా బాగుంటుంది, మంచిగా ఉంటుంది అని చెప్పేసి అయితే ఇలాంటి లైఫ్ని అయితే వాళ్ళు కోరుకుంటూ ఉన్నారండి మీ దగ్గరికి. ఈడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి నైట్ ఆఫ్ కప్స్ అండి. తను రావడానికి, మీ దగ్గరికి అయితే రావడానికి, ఈ ఆలోచనలన్నీ చేసి మీ దగ్గరికి రావడానికి అయితే మూవ్ ఆన్ అయ్యారండి. ఇగో లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి మీ పర్సన్ మీ దగ్గరికి రావడానికి ప్రయాణం అయ్యాడండి. మీరు 24x7 ఏం చేస్తున్నారు అనేది అయితే స్పై చేస్తూ ఉన్నారు. మీ దగ్గరికి రావాలి. మీరు ఒకవేళ సాడ్ సిచ్యువేషన్లో అంటే మీరు కూడా ఇలాంటి సిచ్యువేషన్లా ఉన్నారేమో, తప్పకుండా నా సిచ్యువేషనే వాళ్ళకు ఉండింటుంది. దీని నుంచి నేను బాధపడడం, వాళ్ళు బాధపడడం కంటే ఈ డెవిల్ లాంటి పర్సన్ నుంచి మేము రిమూవ్ అయ్యి హ్యాపీగా ఉంటే అయిపోతుంది కదా అని చెప్పేసి అయితే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. మొత్తం మీద మంచి లైఫ్ని ఆలోచిస్తున్నారు. మీ లైఫ్లోకి వాళ్ళు ఎక్కడ దూరాన ఉంటే గాన మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. ఒకే ఇంట్లో ఉన్నటువంటి వైఫ్ అండ్ హస్బెండ్ కూడా మాట్లాడుకోలేని వ్యక్తులు కూడా మాట్లాడుకోబోతున్నారండి. అంటే ఇది అన్ని రిలేషన్స్కి వస్తుందండి. Thank you so much అండి. ఇది మనకి ఏంజల్ గైడెన్స్ ఏమొస్తాయో చూద్దామండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. రీడింగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండి, మీకు ఏమైనా రెజనేట్ అయితే. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు ఈ వీడియో చూసేటువంటి సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు? పర్సన్ అంటే పేరెంట్స్ వస్తారు, ఏ రిలేషన్కైనా అనుకోవచ్చండి. దయచేసి పర్సన్ అంటే వేరేలాగా అర్థం చేసుకోవద్దు. ఈడ చెప్పడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి అయితే పర్సన్ అని చెప్పేసి అంటూ ఉన్నానండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Thank you అండి. మనం తీసుకుందాము. ఎస్ అని చెప్తా ఉన్నారు. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఎస్ అని చెప్తా ఉన్నారు ఏంజల్స్. If you believe, మీరు నమ్మండి. అదే మీ పర్సన్ ఇంతసేపు రీడింగ్కి మీరు ఏదైతే బాధపడుతున్నారో, సాడ్గా ఉన్నారో అది కాదండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ముందు మీరు నమ్మండి అంటే ఇంతకుముందుకు రీడింగ్కి కదండి. రిమైన్ పాజిటివ్ చూడండి. నువ్వు రిమైన్, మీరు బాధపడుతుంటే అది నువ్వు రిమైన్ పాజిటివ్లోకి రాండి, మళ్ళీ పాజిటివ్లోకి రాండి మీరు కంపల్సరీ అని చెప్పేసి అయితే యూనివర్స్ చెప్తుంది. Not the right time, మీరు బాధపడుతూ ఆలోచిస్తూ కూర్చోవడానికి not the right time అని చెప్పేసి అయితే యూనివర్స్ చెప్తా ఉందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. కాంప్రమైజ్ అంట కాండి, కాంప్రమైజ్, ఎస్, కాంప్రమైజ్ కావాలి అని చెప్పేసి అయితే యూనివర్స్ గైడెన్స్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనము మెసేజెస్ది ఒక వీడియో చేద్దామండి.
ఇప్పుడు టైం, నా క్లాస్ టైం కూడా అవుతుంది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ లెటర్స్ తీద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, ఏ ఏ వాళ్ళకి రిజనేట్ అవుతుంది ఇది? ఈ యు వేలాడబడిందండి డబ్బాకి. U, J, G, Y, A, F, W, R, Z, E, Q, N, S, T, M, C, K, H. ఈ లెటర్స్ అండి అందరికీ రిజనేట్ అవుతుంది. ఏ టైంకి చూసినా ఇది ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఇలా ఆలోచిస్తున్నారు అని చెప్పేసి అయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ దేవతామూర్తులని మనం విశ్వవ్యాప్తం చేయాలనేటువంటి సంకల్పానికి మీరు కూడా తోడవుతున్నందుకు మీ సంకల్పాలు తొందరగా నెరవేరాలని అమ్మవారికి కోరుకుంటున్నానండి. Thank you అండి. Thank you so much. Survey జనో సుఖినో భవంతు.